ఒక పురుషుడు లేదా ఇద్దరు స్త్రీలు లేదా ముగ్గురు బాలురు ఒక పనిని నలభై నాలుగు రోజులలో చేయగలిగినట్లయితే ఒక పురుషుడు, ఒక స్త్రీ, ఒక బాలుడు ఆ పనిని ఎన్ని రోజులలో చేయగలరు? ఆప్షన్స్ ఇరవై ఒక్క రోజులు, ఇరవై నాలుగు రోజులు, ఇరవై ఆరు రోజులు, ముప్పై మూడు రోజులు. హాయ్ అండి, welcome to Suma school. ఈ ప్రాబ్లం కనుక మీకు యూజ్ అయినట్టయితే ఈ ప్రాబ్లమ్ని లైక్ చేయండి, అవసరం ఉన్న వాళ్ళకు షేర్ చేయండి. మీకు ఈ ప్రాబ్లం ఎలా యూజ్ అయిందో కింద కామెంట్ పెట్టండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ time and work కాన్సెప్ట్లో ఇది ఇరవై ఎనిమిదవ మోడల్. ఇరవై ఏడు మోడళ్ళు చెప్పాను, వాటన్నిటికీ టైం వాచ్ లిస్ట్ క్రియేట్ చేశాను, ఛానల్లో ఉంది చూడండి. స్టార్టింగ్ నుంచి కనుక మీకు ఈ ఇరవై ఏడు వీడియోలు కనుక చూసినట్లయితే మీకు ఈ టాపిక్ మీద ఫుల్గా గ్రిప్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఏమన్నాడు? ఒక పురుషుడు లేదా ఇద్దరు స్త్రీలు లేదా ముగ్గురు బాలురు ఒక పనిని నలభై నాలుగు రోజులలో చేయగలిగినట్లయితే అన్నాడు. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక పురుషుడు, ఇద్దరు స్త్రీలు, ముగ్గురు బాలురు అన్నారు కాబట్టి వీటన్నిటిని ఏదో ఒక దానిలోకి మార్చుకుందాం. ఇప్పుడు చూద్దాం, ప్రాబ్లం చూద్దాం. చూడండి, ఒక పురుషుడు ఈక్వల్ టు ఇద్దరు స్త్రీలు is equal to ముగ్గురు బాలురు అన్నారు. అదే కదా ప్రాబ్లం ఇచ్చింది. ఒక పురుషుడన్నా చేస్తారంట, లేదా ఇద్దరు స్త్రీలన్నా ముగ్గురు బాలురన్నా ఆ పనిని నలభై నాలుగు రోజులలో చేస్తారు అన్నారు. అండ్ నేను అదే రాశాను, ఒక పురుషుడు ఈక్వల్ టు ఇద్దరు స్త్రీలు ఈక్వల్ టు ముగ్గురు బాలురు is equal to ఎన్ని రోజుల్లో చేస్తారు? నలభై నాలుగు రోజుల్లో చేస్తారు. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే వీటన్నిటిని అన్నిటికంటే తక్కువ ఉన్నది ఏంటి? పురుషుడు. సో నేను వీటన్నిటిని పురుషుడు పరిమాణంలోకి మార్చుతాను. అంటే ఇప్పుడు ఒక పురుషుడు is equal to ఇద్దరు స్త్రీల, నేనేమంటున్నానంటే ఒక్క స్త్రీ is equal to సగం పురుషుడు అంట, అంతే కదా. ఇద్దరు స్త్రీలు ఒక్క రోజులో పనిచేస్తే ఒక పురుషుడు సగం రోజులో చేస్తున్నట్టు లెక్క, అంతే కదా. ఇప్పుడు అదే చేస్తాను నేను. ఇద్దరు స్త్రీలు is equal to అంటే దాన్ని కూడా పురుషుల్లోకి మారుస్తాను అన్నమాట. చూడండి, రాస్తాను, ఒక స్టెప్ వేస్తాను చూడండి. చూడండి ఇలా రాశాను, ఒక స్త్రీ is equal సగం పురుషుడు. maths టెర్మినాలజీలోనే చెప్తాను పట్టండి. ఇప్పుడు ఏమన్నాను నేను? ఒక పురుషుడు is equal to ఇద్దరు స్త్రీలని ఈక్వల్ చేయండి. నేను పురుషుల్ని పి అని రాస్తున్నా. One P is equal to ఇద్దరు టూ ఫీమేల్ అంటే స్త్రీలు అంటే ఎస్ అని రాస్తున్నాను అనుకోండి, ఇద్దరు స్త్రీలు అనుకుందాం. ఈ స్త్రీలను ఇక్కడనే పెట్టండి, ఎస్ is equal to ఇది ఇటు పట్టుకొచ్చేయండి, ఏమవుతుంది? హాఫ్ పురుషుడు అవుతుందా కాదా? అట్లాగే ఇక్కడ అట్లాగే రాశాను అనమాట. వన్ స్త్రీ is equal to half పురుషుడు అన్నమాట. అర్థమైందా? నెక్స్ట్ సేమ్ ఇట్లాగే మళ్ళా ఒక పురుషుడు is equal to ముగ్గురు బాల్ని ఈక్వల్ చేయండి, అట్లాగే రాస్తాను చూడండి. చూడండి, ఒక పురుషుడు is equal to ముగ్గురు బాలురు, బాలురుని ఇక్కడనే పెట్టండి, ఈ త్రీని ఇటు తీసుకొచ్చేయండి. ఇట్లయితే ఈజీగా అర్థమవుతుంది. బాలురు is equal to one by three పురుషులు. నేను అన్నిటినీ పురుషుల్లోకి మార్చేశాను, అంతే కదా. ఇప్పుడు ఒక స్త్రీ is equal to సగం పురుషుడు, బాలురు is equal to ఒక్క బాలురు is equal to అంటే ఇక్కడ మూడు బాలుని తీసుకొచ్చాను కాబట్టి వన్ బై త్రీ పురుషుడు అన్నమాట. ఇప్పుడు అన్ని పురుషుల్లోకి మార్చేశాను.
ఇప్పుడు చూడండి, మనకు ఒక పురుషుడు ఉంది, ఒక స్త్రీ ఉంది, ఒక బాలుడు ఉంది. మనల్ని క్వశ్చన్లో ఏమడిగాడు చూడండి, ఒక పురుషుడు, ఒక స్త్రీ, ఒక బాలుడు ఆ పనిని ఎన్ని రోజులలో చేయగలరు అన్నారు, అంతే కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇప్పుడు ఉన్నాయన్నీ యాడ్ చేయండి, అన్ని పురుషుల్లోకి చేంజ్ చేద్దాం. ఇప్పుడు మనం అన్ని పురుషుల్లోకి చేంజ్ చేద్దాం అంటే ఒక స్త్రీ is equal to half పురుషుడు, ఒక బాలుడు is equal to one by three పురుషుడు. సో వాటన్నిటిని పురుషుల్లోకి చేంజ్ చేద్దాం, అంతే కదా. ఒకటి plus half plus one by three. ఇప్పుడు దీన్ని ఎల్సిఎం చేయండి. టూ త్రీకి ఎల్సిఎం సిక్సే కాబట్టి ఇక్కడ ఏం లేదంటే సిక్స్. సో వన్ సిక్స్ జా six, six into six six plus two three జా త్రీ, పైన వన్నే ఉంది కాబట్టి డైరెక్ట్ వేసేస్తున్నాను. త్రీ టూ జా పైన వన్నే ఉంది కాబట్టి డైరెక్ట్ వేసేస్తున్నాను. యాడ్ చేయండి. యాడ్ చేస్తే ఎంత వస్తుంది? Six plus five eleven by six. ఇదేంటిది? లెవెన్ బై సిక్స్ పురుషులు, అంతే కదా. అన్ని పురుషుల్లోకి చేంజ్ చేసాం మనం. పదకొండు బై ఆరు పురుషులు. నెక్స్ట్ ఇక్కడ ఏమన్నాడు? ఒక పురుషుడు లేదా ఇద్దరు స్త్రీలు లేదా ముగ్గురు బాలురు నలభై నాలుగు రోజుల్లో చేయగలరు. అంటే ఒక పురుషుడు నలభై నాలుగు రోజుల్లో పని పూర్తి చేస్తాడు కదా. ఒక పురుషుడు నలభై నాలుగు రోజుల్లో పని పూర్తి చేస్తే పదకొండు బై ఆరు పురుషులు ఎన్ని రోజులలో పూర్తి చేయగలరు? రాద్దాం. చూడండి, ఇదే రాసాను. ఒక పురుషుడు నలభై నాలుగు రోజుల్లో పూర్తి చేయగలిగితే పదకొండు బై ఆరు పురుషులు ఎన్ని రోజుల్లో చేయగలరు? ఇప్పుడు ఒక స్టెప్ వేస్తాను చూడండి. పదకొండు బై ఆరు పురుషులు పనిచేసే పనిని నేను ఎక్స్ అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఎక్స్ని ఫైండ్ అవుట్ చేద్దాం. చూడండి, ఎక్స్ని ఇక్కడే పెట్టండి. పదకొండు బై ఆరుని ఇటు తీసుకొస్తే రెసిప్రోకల్ అవుతుంది, ఆరు బై పదకొండు అవుతుంది. ఇప్పుడు కట్ చేయండి. పద్ లెవెన్ వన్ జా లెవెన్ ఫోర్ జా సిక్స్ ఫోర్ జా ట్వంటీ ఫోర్, ఇరవై నాలుగు రోజులు. ఎక్స్ is equal to ఇరవై నాలుగు రోజులు. ఇప్పుడు ఏంటి ఇరవై నాలుగు రోజులు? ఒక పురుషుడు, ఒక స్త్రీ, ఒక బాలురు ఆ పనిని ఇరవై నాలుగు రోజులలో పూర్తి చేయగలరు. ఆప్షన్స్లో ఉందేమో చూడండి, ఇరవై నాలుగు రోజులు. ఆప్షన్ టూ అనేది ఆన్సర్ అవుతుంది. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, వీటన్నిటినీ నేను అన్నిటికంటే తక్కువ పరిమాణం ఒక ఒక పురుషుడు ఉన్నది కాబట్టి స్త్రీలను పురుషుల్లోకే చేంజ్ చేశాను, బాలురిని కూడా పురుషుల్లోకే చేంజ్ చేశాను. చేంజ్ చేసి కనుక్కుంటే ఈజీగా వస్తుంది. Thank you.